ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి ఎంతో ప్రారంభమైతే నరేష్, నీరజ, నందు, నందగోపాల్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే, నితిన్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఎంతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. అలాగే ఈ నెలలో సెప్టెంబర్ నెలలో అతి ముఖ్యమైన పర్వదినాలు అనేకం ఉన్నాయి. గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే 11వ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. మన మహాకామశ్రీపీఠం devaprasna కార్యాలయంలో ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర హోమాలు ఏవైతే ఉంటాయో ఈ సెప్టెంబర్ నెలలో మొదటి భాగంలో జరిగే హోమాలు 2వ తారీఖున ఉంటాయి. ఇందులో ఇంతకు ముందర పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం విధి విధానాలు ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత చివరిలో ఇంకో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ కౌంట్ చేసుకుందాం. 6 ఆఫ్ వ్యాండ్స్ కౌంట్ చేసుకుందాం. ఇంకోటి 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కాంప్రమైజ్ అయినప్పటికి కూడా కార్యసిద్ధి ఉంటుంది, కుటుంబ జీవితం బాగుంటుంది, సామాజిక జీవితం బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందుల మధ్యలో రావచ్చు ఏమైనా వచ్చినప్పటికి కూడా ఓవరాల్గా తృప్తికరంగా సాగుతుందని చెప్పాలి. ముఖ్యంగా 5, 6, 7 తారీఖులు కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. 10వ తారీఖు తర్వాత నుంచి బాగుంటుంది. 10వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు మీరు, అనుకూలమైన కాలం ఉంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, శాలరీ హైక్స్ ఇలాంటివి ఉంటాయి, గౌరవ మర్యాదలు పొందుతారు. అన్ని రకాలు కూడా బాగుంటుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of wands, present 2 of pentacles, future 9 of cups. మీ పాస్ట్లో చాలా విషయాలు నిరీక్షణ, ఎదురుచూపులు, అవ్వాలి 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 అనడం, అవ్వకపోవడం, అనుకున్నంత సక్సెస్ఫుల్గా పని అవ్వకపోవడం, ఇలాంటివి పాస్ట్. మీ ప్రజెంట్లో కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఫైనాన్షియల్గా మేనేజ్మెంట్ చేయడం కష్టం అవుతుంది కొన్ని విషయాల్లో, ప్రయాణాల యొక్క ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ కూడా మీకు బాగుంటుంది. ఏ పని చేసినాక శ్రమతో కూడుకుని విజయం సాధిస్తారు మీరు. విజయం వస్తుంది, అయితే దానికోసం ఎక్కువ శ్రమ పడాలి. ఆ శ్రమను తట్టుకుంటే సక్సెస్ వస్తుంది. మీరు శ్రమ పడుతున్న కొన్ని విషయాల్లో ఎవరి కోసం కష్టపడుతున్నారు? ఒక కంపెనీలో, సాఫ్ట్వేర్ కంపెనీలో ఉంది, రెసిషన్ ఉంది, ఓ 50 మందిని తీసేయమని చెప్పారు ప్రాజెక్టులోంచి. ఈ మేనేజర్ గారు చాలా కష్టపడి 50 మందిని అట్టే పెట్టారు. ఆయన ఉద్యోగం పోకుండా కాపాడారు.
ఆనందం, గౌరవం. 50 మంది మీ వల్ల మా ఉద్యోగం పోకుండా ఉంది అని చెప్పి సంతోషించి వాళ్ళు ఏం చేస్తారు, కొన్నాళ్ళు పోయాక ఎలాగో ఉద్యోగం పోయేలాగా జాగ్రత్తగా వాళ్ళు చూసి వాళ్ళు వెళ్ళిపోతారు ఒక్కొక్కళ్ళు. ఎంతమంది ఉద్యోగం ఆపినా ఆనందం ఉండదు తప్ప ఫలితం ఈయనకేం ఉండదు. ఈ రకంగా మీరు కష్టపడతారు, శ్రమ పడతారు, గౌరవం పొందుతారు, ఎవరి కోసమో కష్టపడతారు. ఎంతవరకు ఫ్రూట్ మీకు ఉంటుంది అనేది మీరు ఎంతవరకు ఎంజాయ్ చేస్తారనేది అది సామాన్యంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో 9 ఆఫ్ కప్స్ బాగుంది, ఇబ్బంది ఏం లేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 4 ఆఫ్ కప్స్, సామాజికంగా 3 ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీకు వచ్చిన మీరు చెప్పాను కదా ఎవరి కోసం కష్టపడుతూ ఉంటారని, ఆ క్రమంలో మీరు పొందే ఆనందాన్ని మీరు మర్చిపోతూ ఉంటారు. చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న సంతోషాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టకుండా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. అందువల్ల కొంచెం మీకోసం మీరు జీవించడం ప్రాక్టీస్ చేయండి. మొదటి వారం అంతా కూడా ఈ రకంగా కొంచెం మీరు బయట పనులు ఎక్కువ ఉంటాయి. రెండో వారం నుంచి కుటుంబం కోసం టైం స్పెండ్ చేయండి, బాగుంటుంది. సామాజికంగా మీకు మొదటి వారంలోనే ఎవరైనా కొంచెం ఆత్మీయులు దూరంగా జరగడం, అంటే ఓ 10 ఏళ్ళ నుంచి కలిసి జాబ్ చేస్తున్నారు, వాళ్ళు సడన్గా వేరే జాబ్ వెళ్ళిపోతారు, లేదా సిక్ అవుతారు, లేదా వేరే ఊరు వెళ్ళిపోతారు. ఇలాగా ఒక ఆత్మీయులు ఎవరు దూరం అవడం, చాలా కొద్ది మందికి సమీప బంధు వియోగాలు లాంటివి కనబడుతున్నాయి. 3వ తారీఖు 4వ తారీఖుల్లో కొంచెం మనసు బాధ పెట్టే వాతావరణం వినే అవకాశం ఉంటుంది కొంతమందికి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులకి సమస్యలు తీరతాయి, ఉద్యోగం వృద్ధి కనబడుతోంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే మంచి జాబ్ దొరుకుతుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కటింగ్ కార్డు తీసుకోవాలి. The world. ఏమైనా వ్యాపారం నేచర్ ఆఫ్ బిజినెస్ మార్చాలనుకుంటున్నారా? మీరు రియల్ ఎస్టేట్లో ఉన్నారు, ఇంతకుముందు స్థలాలు కొని అమ్ముతున్నారు, ఇప్పుడు కన్స్ట్రక్షన్ బిల్డ్ వెళ్ళాలనుకుంటున్నారు, ఇది అనుకూలమైన కాలం. ఇలాంటివి ఏదైనా వ్యాపారంలో ఇంటర్నల్ చేంజెస్, సేమ్ వ్యాపారం కొంచెం మార్చి కొంచెం మాడిఫికేషన్ చేయాలనుకుంటే అనుకూలమైన కాలము. అలాగే మీరు ఏమైనా ఈ జిఎస్టీలు కానీ లేదా ట్యాక్సెస్, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇవి వాటికి సంబంధించిన క్వరీలు ఏమైనా ఉంటే అవన్నీ చూసుకోండి, మెయిల్స్ మిస్ అవ్వకుండా చూసుకోండి. ఇన్ఫర్మేషన్ ఏదైనా కొంచెం సరే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు, కానీ రావాల్సింది రాదు. మీరు ఏదైనా సేల్ చేయాలనుకుంటే ఇది అనుకూలమైన కాలం కాదు. 15వ తారీఖు తర్వాత ప్రాపర్టీ మూవ్మెంట్ చేయాలి, సేల్ చేయాలంటే కొంత అనుకూలమైంది, ఈ లోపల అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్, ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఏం వచ్చినా కానీ తట్టుకొని నిలబడతారు. మీకుండే తెలివితేటలు, సామధాన బెద్దండోపాయాలను ఉపయోగించి సమస్యను సాల్వ్ చేస్తారు. మీరు గౌరవం పొందుతారు. సక్సెస్ఫుల్గా ఈ నెలంతా మీకు నడుస్తుంది. చిన్న చిన్న ఇబ్బందుల మధ్యలో ఏమైనా రావచ్చు, వచ్చినప్పుడు కూడా ఓవరాల్గా సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా?
ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ మగవారికి సంబంధించి మీరు 3-4 నెలల క్రితం ఏదైనా పని ప్రారంభం చేసి ఆ పని అవ్వక తెమలక ఉంటే అది కంటిన్యూ అవుతుంది. మొదటి వారం ఫుల్ బిజీ ఉంటారు, మీకోసం మీరు ఆలోచించే టైం ఉండదు. రెండో వారం నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటారు. 3-4 తారీఖుల్లో మీకు మొట్టమొదటి చెప్పిన కొంచెం మనసును బాధపెట్టే సంఘటనలు జరుగుతాయని చెప్పి అనవసరం ప్రయాణాలు చేయకండి. ఆ రోజుల్లో మీకు వీలైతే అవాయిడ్ చేయండి ప్రయాణాన్ని. ఆడవారికి పర్వాలేదు, కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది, అది కూడా మొదటి వారమే, తర్వాత సెట్ అవుతుంది. అందరూ సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు, ఇలా చేయాలా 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 చేయని, ఏం చేయాలో మీకు అర్థం కాదు, నిర్ణయాలు తీసుకోలేరు. గణేష్ నవరాత్రులు ఉన్నాయి, పూజకు కూర్చోవాలి అపార్ట్మెంట్లో, నేను కూర్చుంటానంటారు. వేరే వాళ్ళు నువ్వు వచ్చే వారం కూర్చో, రెండో రోజు కూర్చో, మేము కూర్చుంటాం, మాకు ఏదో ఇది, ఇలాగా డిస్టర్బ్ అయిపోతారు. తర్వాత సెట్ అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. వైవాహిక జీవితం చక్కగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానపరంగా కూడా సంతానం మంచి వృద్ధి కలుగుతుంది, ఎటువంటి సమస్యలు లేవు. విద్యార్థి పిల్లలకు కూడా బాగుంటుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? జస్టిస్. మూడో వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? చారియట్. మొదటి వారం కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి, అనవసరంగా మాట తోడము, వేరే వాళ్ళు మీ మీద మాట అనడము, మీరు ఇంకో మాట అనడము, ఇలాంటిది. మొదటి వారం కొంచెం మౌనంగా ఉండండి. 2, 3, 4 వారాలు సామాన్యంగా సాగిపోతుంది. మీకు రావాల్సింది సరిగ్గా మీకు వస్తుంది, న్యాయంగా మీకు వస్తుంది. నాలుగో వారంలో కొంత స్తబ్దంగా ఉంటుంది, కానీ పెద్ద పర్వాలేదు, బాగానే ఉంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఇంకో కార్డు తీద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మాతంగి హోమం చేయించుకోండి, లేదా భువనేశ్వరి కవచం చదువుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, సక్సెస్ఫుల్గానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలు ఇబ్బందులు ఉంటాయి తప్ప పర్వాలేదు. శుభం భూయాత్.